రైట్, మేడిగడ్డ బ్యారేజ్ ను సందర్శించబోతున్నారు సీఎం రేవంత్ బృందం. దానికోసం ఏర్పాట్లు కూడా పూర్తయ్యాయి. ఇక 6 గంటలకు సీఎం రేవంత్ మంత్రుల మీడియా సమావేశం కూడా ఉండబోతోంది. దీనికి సంబంధించి మా ప్రతినిధి ప్రభాకర్ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. దీనికి సంబంధించిన వివరాలతో ప్రభాకర్, మేడిగడ్డ ప్రెజెంటేషన్ లో నిపుణుల కమిటీ నివేదికపై కూడా సీఎం రేవంత్ ఫోకస్ చేసే అవకాశం ఉందా? ఎస్, మేడిగడ్డ ప్రెజెంటేషన్ లో నిపుణుల కమిటీ నివేదికపై సీఎం రేవంత్ ఫోకస్ చేసే అవకాశం ఉందా అన్న తెలియాల్సిన అవసరం కనిపిస్తోంది. సో ఇప్పటికే అందరినీ ఆహ్వానించారు. అక్కడ బస్సులు కూడా సిద్ధంగా ఉన్నాయి. మేడిగడ్డ టూర్ కు వెళ్లే ముందు సీఎం రేవంత్ చాలా కీలక వ్యాఖ్యలు చేశారు. సాగునీటి రంగంపై శ్వేతపత్రం ప్రవేశపెడతామని, అన్ని ప్రాజెక్టులపై చర్చిస్తామని ఆయన అసెంబ్లీలో ప్రకటించారు. మేడిగడ్డ టూర్ కు బీఆర్ఎస్ సభ్యులు కూడా రావాలని సీఎం రేవంత్ ఆహ్వానించారు. కేసీఆర్ కోసం హెలికాప్టర్ కూడా రెడీ చేశామని కూడా చెప్పారు ఆయన. ఈ సందర్భంగా తాను చెప్పాలనుకున్నది కూడా క్లియర్ కట్ గా రేవంత్ చెప్పేశారు అసెంబ్లీలో. పనిలో పనిగా హరీష్ రావును కాళేశ్వరరావు అంటూ అభివర్ణించారు.
మాజీ ముఖ్యమంత్రి శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి నా విజ్ఞప్తి, మీరు మీ శాసనసభ్యులు, ఎందుకంటే ఈ అద్భుతం, ఈ మ్యాన్ మేడ్ వండర్ ప్రపంచంలోనే అద్భుతమని ఇక్కడ కాదు, New York square, New York times, న్యూయార్క్లో అక్కడ పెద్ద పెద్ద డిస్కవరీ ఛానల్స్తో పాటు న్యూయార్క్లో కూడా అక్కడ ప్రపంచంలో అద్భుతాలను ప్రదర్శించే దగ్గర కూడా దీన్ని ప్రదర్శించారు. సంతోషం. తమరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తమరి ఆలోచనతో, తమరి అనుభవంతో, తమ ఆదేశాలతో ఈ అద్భుతాన్ని ఆవిష్కరించారు కదా. ఈరోజు ఈ అద్భుతాన్ని తెలంగాణ ప్రజలు ఎన్నుకున్న శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులకు చూపించేటప్పుడు వారే ముందుండి వారే ఏ విధంగా ఈ అద్భుతాన్ని సృష్టించినరో, దానికోసం వారు ఎంత శ్రమ పడ్డారో, ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా వారు గడిపినరో, వారి అనుభవాలను అన్నిటిని కూడా అక్కడ అందరికీ వివరించి చెప్తే తెలంగాణ సమాజానికంతా కూడా ఈ అద్భుతం, అదేంది మన అక్కడ ఉన్నది కదా, మన ఏందన్న ప్రేమకు ప్రతీక ఉంటుంది చూడు, తాజ్మహల్ అంత అద్భుతాన్ని అక్కడ ఆవిష్కరించింది కాబట్టి కల్లారా చూసి మేము చూస్తే మా చెవులకు అందరికీ వీను విందుగా వారు చెప్పడానికి అవకాశం ఉంది.